నమస్తే. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన ఒక విషయం అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ప్రస్తుతం కృష్ణా వాటర్ గురించి ఒక రకమైన వివాదం జరుగుతుంది. అలాగే ఇప్పుడు సీఎం జగన్ కూడా దీనిపైన మాట్లాడారు. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి ఒక ఛాన్స్ దొరికింది అనుకోవచ్చా మాజీ సీఎంని తిట్టడానికి?
యా, ఆల్రెడీ ఇప్పుడు ఏంటంటే తెలంగాణ సెంటిమెంట్ మీద పేటెంట్ ఎవరిది అనేది ఇక్కడ రంగంలోకి వచ్చింది. మొన్నటి వరకు పేటెంట్ తెలంగాణ సెంటిమెంట్ మీద పేటెంట్ కేసీఆర్ది. ఆయన అనుకుంటే తెలంగాణ సెంటిమెంట్ని ఎప్పుడైనా రెచ్చగొట్టగలడు, ఉద్రేకతలను క్రియేట్ చేయగలడు, మళ్ళీ ఆయన అనుకుంటే తగ్గించగలడు. అటువంటి ఒక మంత్రశక్తి మాయాజాలం ఆయన దగ్గర ఉండింది. ఇప్పుడు దాన్ని రేవంత్ రెడ్డి లాక్కుంటున్నాడు. రేవంత్ రెడ్డి వచ్చి ఈ పేటెంట్ నీది కాదు నాదే అని ఈయన చెప్తున్నాడు. అసలు తెలంగాణ ముఖ చిత్రం నుంచే మిమ్మల్ని తుడిచిపెట్టేస్తా అని కూడా మొన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి మాట్లాడాడు. సో ఈ కాంటెక్స్ట్లో మొన్న ఒక ఆరోపణ ప్రధానంగా రేవంత్ రెడ్డి ఏం చేశాడంటే, కేసీఆర్ తెలంగాణ ప్రజల ప్రయోజనాల్ని పణంగా పెట్టి అక్కడ కొన్ని ప్రాజెక్టులకంతా కూడా జగన్ను పిలిచి ఆయన ప్రగతి భవన్లో భోజనం పెట్టి జగన్ మాటలకి లొంగిపోయి జగన్కి అప్పనంగా వాటర్ అప్పగించేశాడు. రాయలసీమని రతనాల సీమగా చేస్తానని కూడా కేసీఆర్ అన్నాడు. అవన్నీ విమర్శించారు. దానికి దోహదం చేసే విధంగా అక్కడ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో జగన్ మనకి తెలంగాణ నుంచి కిందికి వదిలితే తప్ప ఏపీకి నీళ్లు రావు, అటువంటి పరిస్థితిలో మనం అడగగానే ఒక అడుగు ముందుకేసి కేసీఆర్ గారు ఎంత పెద్ద మనసుతో నీళ్లు వదిలారు. దీనివల్ల రాష్ట్రంలో 8 జిల్లాలు, రాయలసీమలో ఉన్న 4 జిల్లాలు, ఇటు ప్రకాశం, నెల్లూరు, గుంటూరు, కృష్ణ, ఈ మొత్తం 8 జిల్లాలకి మనకి వాటరు సఫిషియెంట్గా సరిపోయింది, రైతులకు ఇబ్బంది కాలేదు. దీనికి ప్రధాన కారణం కేసీఆర్ అనేది అక్కడ చెప్పాడు. సో అసలు ఏంటి ఈ రాజకీయాలు అనుకున్నప్పుడు దీనివల్ల ఇప్పుడు అనేక కాంప్లెక్స్ ఇష్యూస్ బయటకు వస్తున్నాయి. ఫస్ట్ తెలంగాణలో కనుక చూసుకుంటే తెలంగాణలో రేవంత్ రెడ్డి వాళ్ళు నిన్న తెలంగాణ ప్రజాభవన్లో ఎమ్మెల్సీలకి ఎమ్మెల్యేలకి ఒక వర్క్షాప్ కండక్ట్ చేశారు ఈ వాటర్ మీద. ముఖ్యంగా కృష్ణా జిల్లా, కృష్ణా బేసిన్ అంటే పరివాహక ప్రాంతం అంటారు కదా, కృష్ణా నది పరివాహక ప్రాంతం, ముఖ్యంగా దక్షిణ తెలంగాణ ప్రాంతం. ఈ దక్షిణ తెలంగాణ ప్రాంతంలో ఉండే ఈ వాటరు ని ఎలా అర్థం చేసుకోవాలి, దీని గొడవలు ఏంటి, హిస్టరీ ఏంటి, దీంట్లో ఎవరి వాటా ఎంత రావాలి, తర్వాత డివిజన్ రాష్ట్ర విభజన జరిగినప్పుడు ఎవరి వాటా ఎంత రావాలి, దీనికి సంబంధించిన పంపకాలు సంబంధించిన స్ట్రక్చర్ ఏంటి, ఇవన్నీ కూడా ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా భట్టి విక్రమార్క, రేవంత్, మిగతా చాలామంది అక్కడ నిన్న చేశారు.
ఈ క్రమంలో ఈరోజు అసెంబ్లీలో రెండు తీర్మానాల్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రవేశపెడుతుంది. దీనికి సంబంధించి ఒకటి, అక్కడ నాగార్జున సాగర్ దగ్గర సిఆర్పిఎఫ్ బలగాలు ఉన్నాయి, ఆ బలగాల్ని మేము ఉపసంహరించుకోకూడదు అనేది ఒకటి. రెండవది, తెలంగాణ వాటర్ తేలే వరకు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థలకి అధికారాన్ని అప్పగించం. కేఆర్ఎంబి అంటాం, అంటే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు, ఇప్పుడు ప్రజెంట్ ఆ బోర్డు ఆధ్వర్యంలో నడుస్తుంది. సో దాన్ని మేము ఒప్పుకోము అని రిజెక్ట్ చేయడానికి ఈ రెండు తీర్మానాలు అసెంబ్లీలో పాస్ చేయించి కేంద్రానికి పంపాలి. అంటే అర్థమైందంటే అక్కడ ఉమ్మడి జలాలకు సంబంధించిన నిర్వహణ బాధ్యత తెలంగాణకే ఉండాలి. అటు ఆంధ్రాకి ఇవ్వడానికి మేము ఒప్పుకోము, కేంద్రానికి ఇవ్వడానికి మేము ఒప్పుకోము. ఆంధ్ర ఏమో మా దగ్గర వద్దు, తెలంగాణ దగ్గర వద్దు, కేంద్రం దగ్గర పెట్టుకోండి, మీరే మాకు డివైడ్ చేయండి అని వాళ్ళు అడుగుతున్నారు. ఇప్పుడు తెలంగాణ ఇదేమో ఇలాగ అంటే కేసీఆర్ని ఇరుకుని పెట్టాలి, కేసీఆర్కి ఈ వాటర్ కాన్సెప్ట్ని ఉపయోగించుకొని కేసీఆర్ని తెలంగాణలో బ్యాట్ చేయాలి, బదనాం చేయాలనేది రేవంత్ రెడ్డి ప్రధానమైన కర్తవ్యంగా కనబడుతుంది. దీన్ని జగన్ ఉపయోగించుకుంటున్నాడు. జగన్ ఉపయోగించుకొని జగన్ కేసీఆర్ ఇచ్చాడు అంటే అర్థమేమి, నేను కేసీఆర్ని డీల్ చేస్తే ఇచ్చాను అనే కదా అర్థం. కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది, రేవంత్ రెడ్డి ఇలా మాట్లాడడం వల్ల తెలంగాణ నుంచి అక్రమంగా వాటరు ఆంధ్ర ప్రజలకి తీసుకుని వెళ్ళాడు జగన్ అనేది రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. దానికి కేసీఆర్ కోఆపరేట్ చేశాడనేది రేవంత్ రెడ్డి ప్రధానమైన ఆరోపణ. ఇప్పుడు అక్కడ రాజకీయాలకు తీసుకున్నప్పుడు దీని మీద ఇటు చంద్రబాబు స్పందించట్లేదు, పవన్ కళ్యాణ్ స్పందించట్లేదు, అక్కడ కొత్తగా దుకాణం మొదలుపెట్టిన షర్మిల కూడా స్పందించట్లేదు. సో చంద్రబాబు స్పందిస్తేమో క్రెడిట్ అంతా మళ్ళీ జగన్కి వెళ్తుంది, స్పందించకపోతేమో ఆంధ్రప్రదేశ్ రైతుల పట్ల వీళ్ళకి ఏమి ఇంట్రెస్ట్ ఉంది చూసారా అని ఒక విమర్శ వైసీపీ నుంచి వస్తుంది. పవన్ కళ్యాణ్ ఏమో నేను ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ప్రాణం ఇస్తా టైప్లో ఆయన ఉపన్యాసాలు మాట్లాడుతుంటాడు. ఇప్పుడు ఈ విషయం మీద అతని వైఖరి ఏందనేది తేల్చమని అడుగుతారు, అదే అతనికి ఇబ్బంది. ఇంకా షర్మిల ఏమో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మరి జగన్ అన్యాయం చేశాడు రైతులకని మాట్లాడుతుంది, మరి జగన్ న్యాయం చేశాడని వీళ్ళకి అన్యాయం చేసి జగన్ అక్కడ రైతులకి మేలు చేశాడని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. మరి ఈ కాంటెక్స్లో ఆమె వైఖరి ఏందని ఆమె చెప్పట్లేదు. సో ఇది ఎంతకాలం ఎస్కేప్ కాగలరో చెప్పకుండా చెప్పాల్సిన పరిస్థితి వాళ్ళకి ఏర్పడుతుంది. సో ఇటువంటి అనేక చిక్కుముళ్ళు దీంట్లో ఉన్నాయి. దీనికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే స్వయంగా కేసీఆర్ రంగంలోకి దిగి రేపు నల్గొండలో ఆయన సభ పెడుతున్నాడు. ఆ సభలో ఆయన వైపు నుంచి వాదనలు చెప్పబోతున్నాడు. అసలు మొత్తం 811 టీఎంసీల నీళ్ళని ఇద్దరు పంచుకోవాలి, అందులో 299 టీఎంసీల వాటర్ మాత్రమే తెలంగాణకు వచ్చింది అనేది రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ఇప్పుడు అక్కడి నుంచి కూడా వాదనలు తయారవుతాయి, మేమెంత వాటరు తీసుకున్నాం, ఇందులో ఎంత వృధాగా పోయింది, ఇవన్నీ కూడా రంగంలోకి వస్తున్నాయి. సో రెండు రాష్ట్రాల మధ్య ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వము కోర్టులో దీంట్లో ఇన్వాల్వ్ కావాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు రాష్ట్రాల ప్రయోజనాల కంటే కూడా ఆయా పార్టీల రాజకీయ ప్రయోజనాలే ముఖ్యంగా మనకు కనబడుతుంది. నిజానికి రాష్ట్రాల ప్రయోజనాలు అయితే ఇరువైపులా ప్రజలే ఉన్నారు, ఇరువైపుల రైతులు ఉన్నారు, ఉన్న వాటరు ఇంత, దీన్ని మనం ఎలా పంచుకోవాలనేది రాష్ట్రాల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మాట్లాడితే ఒక పద్ధతి. కానీ ఇక్కడ ఏమైపోయింది, అన్ని పార్టీలు దీంట్లో ఇన్వాల్వ్ అయిన అన్ని పార్టీలు కూడా మాట్లాడుతున్నోళ్ళు, మౌనంగా ఉన్నోళ్ళు, అందరికి కూడా రాజకీయ ప్రయోజనాలే ప్రధానం అయిపోయింది. ప్రజల ప్రయోజనాల కంటే కూడా ప్రతిదీ అదే శ్రీశ్రీ చెప్పినట్టు కాదేది కవితకు అనర్హం అన్నట్టు, కాదేది రాజకీయాలకు అనర్హం అన్నట్టుగా ప్రతి పార్టీ కూడా ఇక్కడ ప్రతి పార్టీ కావచ్చు, ప్రతి పార్టీ నాయకులు కావచ్చు, ఈ వాటర్ ఇష్యూని మనకు అనుకూలంగా ఎలా ఉపయోగించుకోవాలి అనేదే ఆలోచిస్తున్నట్టుగా కనబడుతుంది. ఇప్పుడు అది పెద్ద ఎత్తున ఇది ఇష్యూ కాబోతుంది. తెలంగాణలో ఎన్నికల్లో ప్రధానమైన ఇష్యూ ఇదే కాబోతుంది. ఇది ఇప్పుడు బీజేపీ స్టాండ్ ఏంటో కూడా చెప్పాల్సి వస్తుంది. ఇక్కడ బీజేపీ స్టాండ్ ఏంటి, అక్కడ పురంధేశ్వరి స్టాండ్ ఏంటి కూడా ఆమె కూడా నోరు తెరవాల్సి వస్తుంది. అప్పుడు బీజేపీకి కూడా ఇబ్బంది రెండు రాష్ట్రాల్లో. సో ఇలాగా రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీలకి ఇబ్బంది, రెండు రాష్ట్రాల్లో బీజేపీకి ఇబ్బంది. అక్కడేమో తెలుగుదేశం రేపు బీజేపీతో పొత్తు పెట్టుకుంటే తెలుగుదేశం దీని మీద తెలుగుదేశం పవన్ కళ్యాణ్ మాట్లాడాల్సి ఉంటుంది. ఓన్లీ అసలు మాట్లాడనే మాట్లాడట్లేదు వాళ్ళు, కనీసం మాట్లాడాలి కదని ఆల్రెడీ అక్కడ నుంచి ప్రజల నుంచి డిమాండ్స్ వస్తున్నాయి. సో ఎందుకంటే జగన్ ఒక్కడే సాధించుకొని రాగలిగాడు అనేది సాక్షాత్తు తెలంగాణ ముఖ్యమంత్రి చెప్తున్నాడు కాబట్టి జగన్కి అక్కడ మార్కులు పడతాయి. ఎందుకంటే జగన్ హీరో అవుతాడు అక్కడ. నువ్వు ఏం చేసావు అనేది పక్కన పెడితే వాటర్ అయితే తేగలిగాడు కదా కేసీఆర్ని మేనేజ్ చేసి ఈయన చెప్తున్న ప్రకారం. సో దాన్ని జగన్ అసెంబ్లీలో ముందుకు తీసుకొచ్చాడు. అట్లాగే ఇక్కడ తెలుగుదేశం గతంలో రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేసింది కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా స్టాండ్ తీసుకోవాలన్న పరిస్థితి తెలుగుదేశానికి అక్కడ ఏర్పడింది. తీసుకుంటే ఒక సమస్య, తీసుకోకపోతే ఒక సమస్య. తీసుకొని ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద పోరాడదాం అంటే మళ్ళీ జగన్ని సపోర్ట్ చేసినట్టు అయిపోతుంది. జగన్ నిజంగానే వాటర్ తెచ్చాడనేది ఒప్పుకోవాలి వాళ్ళు. వాళ్ళేమో అక్కడ ప్రజలకు అన్యాయం చేశారు, ఇక్కడ ప్రాజెక్టులకి అన్యాయం చేశాడని చంద్రబాబే యాత్రలు కూడా చేశాడు గతంలో ప్రాజెక్టులకు సంబంధించి. సో ఇటువంటి ఒక వాతావరణాన్ని రేవంత్ రెడ్డి స్టార్ట్ చేసేసాడు. రేవంత్ రెడ్డి కూడా తన కోసమే స్టార్ట్ చేశాడు అది. ఎందుకంటే ఇప్పుడు అసెంబ్లీలో బొటాబొట్ట మెజార్టీ ఉంది రేవంత్ రెడ్డికి. రేపు పార్లమెంట్లో మంచి మెజార్టీతో కనీసం ఒక 10 సీట్లు, 8 నుంచి 10 సీట్లు గెలిపించకపోతే రేవంత్ రెడ్డి అధికారానికి కూడా ఇబ్బందులు ఏర్పడతాయి. ఎందుకంటే ఆయన అబ్సల్యూట్ కంట్రోల్ ఉండదు పార్టీ మీద. అది చేయగలిగాడంటే పార్టీ మీద అబ్సల్యూట్ కంట్రోల్ వచ్చేస్తుంది. ఇటు కేంద్ర అధిష్టానం కూడా కంప్లీట్గా అతనికి ఫ్రీడమ్ ఇస్తుంది. సో ఇది ఒక రకమైన అదే చీమల పుట్టను ఓపెన్ చేసినట్టుగా అయింది.
Okay sir, thank you.